తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి సన్నిహితంగా మెలుగుతున్నటువంటి ఎంఐఎం అధినేత asaduddin owaisi ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల్లో వేలు పెట్టాలనే ప్రయత్నాలు చేస్తున్నట్లుగా మనం అనుకోవచ్చు. ఇటీవల ఆయన కర్నూలు జిల్లా, పాత కర్నూలు జిల్లా ఆదోనిలో ఆయన పర్యటన చేయడము, ముస్లింలను ఉద్దేశించి ప్రసంగించడము, ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు రాజకీయంగా సంచలనాత్మకంగా మారాయి. చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీతో చేతులు కలపడం వల్ల కేవలము ఆంధ్రప్రదేశ్కి తెలుగుదేశం పార్టీకి నష్టమే కాకుండా నారా లోకేష్ రాజకీయ భవిష్యత్తుని స్వయంగా చంద్రబాబు నాయుడు నాశనం చేస్తున్నారు. అమరావతి కోసం రాజ్యాంగాన్ని, అంటే అమరావతికి కేంద్ర ప్రభుత్వ మద్దతు కావాలి కాబట్టి వక్ఫ్ చట్టాన్ని సపోర్ట్ చేయడం ద్వారా అమరావతి కోసం రాజ్యాంగాన్నే ఆయన విభేదిస్తున్నాడు అనేటటువంటి ధోరణిలో తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడము. అదే సందర్భంలో తొమ్మిదేళ్ల పాటు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, ఐదేళ్ల పాటు నవ్యాంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా, ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు ఇంకా ఏం కోరుకుంటున్నాడు రాజకీయాల్లో అనేటటువంటి కొత్త విమర్శలు లేవనెత్తడము. ఇదంతా ఒక ఎత్తుగడైతే వక్ఫ్ చట్టము, దానికి ముస్లింల వ్యతిరేకతని కూడగట్టడం అనేటటువంటి నేపథ్యంలో asaduddin owaisi పర్యటన చేస్తున్నారు. ప్రత్యేకించి తెలంగాణలో సామాజికంగా ముస్లిం మైనారిటీల మద్దతు ఎంఐఎంకు ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు మాత్రం కర్నూలు, కడప ఇలా కొన్ని జిల్లాల్లో మాత్రమే కొంత ప్రాబల్యం, ముస్లింల ప్రాబల్యం అనేటటువంటిది కనిపిస్తుంది తప్ప ఎన్నికల్లో పోటీ చేయడం కానీ, ఎన్నికల్లో పోటీ చేసి గెలుపు సాధించేటంతటి సంఖ్య కానీ ఆ వర్గానికి ఉండదు. అది అసదుద్దీన్ ఓవైసీకి సైతం తెలుసు. మొన్నటి వరకు చూస్తే కనుక గతంలో ఇక్కడ తెలంగాణలో పాతబస్తీ, హైదరాబాద్ ప్రాంతాలు మినహాయించి మిగిలిన చోట్ల ఇండైరెక్ట్గా బీఆర్ఎస్కి మొన్నటి ఎలక్షన్ల వరకు మద్దతు ఇచ్చినటువంటి వాతావరణం ఎంఐఎంలో ఉంది. ఇంకా తెలంగాణ తెలంగాణను వదిలేస్తే ఆంధ్రప్రదేశ్లో మాత్రము జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పరోక్షంగా మద్దతు ఇచ్చినటువంటి వాతావరణం ఎంఐఎం కనిపించింది. ఇప్పుడు మళ్ళీ ఏం చేయదలుచుకున్నారు బీజేపీ అండ్ తెలుగుదేశము, జనసేన కలిసి కూటమి కట్టినటువంటి నేపథ్యంలో ఇక్కడేమో తెలంగాణలో ప్రత్యేకించి హైదరాబాద్ చుట్టుపక్కల తెలంగాణలోనేమో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తుంది ఎంఐఎం ఇండైరెక్ట్గా తాను పోటీ చేయనటువంటి ఎన్నికల్లో. అయితే కర్ణ ఆంధ్రప్రదేశ్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ రివైవ్ అయ్యేటటువంటి పరిస్థితి కానీ, ఎంఐఎం మద్దతు ఇచ్చినా కానీ కనీసం డిపాజిట్లు తెచ్చుకునేటటువంటి వాతావరణం కానీ కాంగ్రెస్ పార్టీకి లేదు. అందువల్ల కాంగ్రెస్కి ఏమాత్రం మద్దతు ఇచ్చినా అది వృధా ప్రయాసే. అందువల్ల మళ్ళీ మరోసారి జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చేటటువంటి, మద్దతు కూడగట్టేటటువంటి క్రమంలో భాగంగా asaduddin owaisi పర్యటనలు చేస్తున్నారా, లేకపోతే కనుక వక్ఫ్ చట్టము, వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకించాల్సినటువంటి పరిస్థితి, దానివల్ల సమకూరేటటువంటి లాభ నష్టాలు, వీటన్నిటి ద్వారా సామాజికమైనటువంటి మద్దతు కూడగట్టడం అనేది తప్పేం లేదు. కానీ చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేయడము, చంద్రబాబు నాయుడిని మాత్రమే కాకుండా లోకేష్ని భవిష్యత్తు లేకుండా చేస్తాడని చెప్పడము, ఇంకోవైపు చూస్తే కనుక చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ యొక్క వారసత్వాన్ని కేవలం నారా లోకేష్కి మాత్రమే ఇస్తారు, ఇది కుటుంబ వారసత్వము, ఏమన్నా జూనియర్ ఎన్టీఆర్కి ఇస్తారా అంటూ ద్వారా జూనియర్ ఎన్టీఆర్ని కూడా రంగంలోకి తీసుకొచ్చి జూనియర్ ఎన్టీఆర్ కూడా తెలుగుదేశం మీద అధికారికంగా అంటే చంద్రబాబు నాయుడు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా జూనియర్ ఎన్టీఆర్ కూడా వారసత్వ హక్కులు ఉన్నాయి, అయినా కూడా ఎవ్వరు అనేటటువంటి కోణాన్ని పరోక్షంగా లేవనెత్తడం, తద్వారా తెలుగుదేశంలోని లోకలోకలు రేకెత్తించాలని కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డికి మద్దతు కల్పించాలి, బీజేపీతో కలిసి చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ప్రయత్నాల వల్ల ముస్లిం మైనారిటీల యొక్క హక్కులు కోల్పోతున్నారు అనేటటువంటి భావన రేకెత్తించడం కానీ, ఇది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ జగన్మోహన్ రెడ్డికి మద్దతు కూడగట్టేటటువంటి ప్రయ పర్యటనగా ప్రయత్నంగానే రాజకీయ వర్గాలు చెబుతూ వస్తున్నాయి. అయితే చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఉండేటటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి కొంచెం మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కనుక నేరుగా అక్కడ మాత్రము జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేసేటటువంటి వాతావరణం కూడా ఎంఐఎంకి లేదు. అయితే చంద్రబాబు నాయుడు ద్వారా చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి పెంచడం ద్వారా రకరకాల వ్యూహాలతోటి ఆయన అంటే ఎంఐఎం అధినేత asaduddin owaisi బీజేపీ మీద దాడి చేయాలి అనేటటువంటి భావన కూడా కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఎంఐఎం కూడా పెద్ద కుటుంబ పార్టీ. నిజానికి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పాటైనటువంటి ఈ పార్టీ తర్వాత కాలంలో పాకిస్తాన్తో కలవాలనేటటువంటి ప్రయత్నము, కాసిం రజ్వీ నేపథ్యంలో జరిగినటువంటి రజాకార్ల ఉద్యమం, ఆ తర్వాత రజ్వీ స్వయంగా పాకిస్తాన్ వెళ్ళిపోవడం, తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఓవైసీల ఆధీనంలోకి వచ్చినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఓవైసీల తరంలో చూస్తే కనుక పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి కూడా ఓవైసీల కుటుంబ ఆస్తిగా ఎంఐఎం ఉంటూ వస్తుంది. ఇది మూడో తరం ఓవైసీ అసదు అసదుద్దీన్ ఓవైసీకి వచ్చేటప్పటికి సలావుద్దీన్ ఓవైసీ, అంతకుముందు వాళ్ళ తండ్రి, ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ, మూడో తరం ఇప్పుడు నేతృత్వం వస్తుంది ఎంఐఎం. అది కూడా పెద్ద కుటుంబ పార్టీ. అందువల్ల కుటుంబ రాజకీయాలని వ్యతిరేకిస్తున్నట్టు కానీ, తెలుగుదేశంలో ఉండేటటువంటి కుటుంబ రాజకీయాలని వ్యతిరేకిస్తున్నామని చెప్పడం కానీ, లేదంటే గతంలో ఉండేటటువంటి తెలుగుదేశము మైనారిటీలు అంటే ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం బీజేపీతో కలిసినా ఇంకో పార్టీతో కలిసినా సెక్యులర్ భావజాలాన్ని మాత్రం కాపాడుకుంటూనే వస్తుంది. అయితే ఇక్కడ చూస్తే కనుక ప్రత్యేకించి కర్నూలు, కడప ఈ ప్రాంతాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా బలమైనటువంటి పట్టు ఉంది. ఆ నేపథ్యంలోనే ఇక్కడ ఎంఐఎం వెళ్ళి స్వయంగా చేసేది ఏమీ లేదు కనుక రాజకీయంగా తన పాత మిత్రుడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి కొంత బలం చేకూర్చేటటువంటి ప్రయత్నాల్లో భాగంగానే అసదుద్దీన్ పర్యటన, అసదుద్దీన్ చంద్రబాబు నాయుడు మీద వ్యాఖ్యలు చేయడాన్ని చూడాల్సి ఉంటుంది.